భూభారతికి సంబంధించి గడిచిన 5 నెలల్లో చూస్తే కనుక, అంటే అమలు చేసినప్పుడు దానిలో ఉన్న సమస్యలు కూడా మనం కొన్ని బయటకు రావచ్చు అమలు కంటే ముందు. సో అమలు చేసిన తర్వాత, సో ఈ క్రమంలో అసలు అమలు చేసే క్రమంలో ఈ 5 నెలల్లో మీకు ఎట్లాంటి సమస్యలు ఏమన్నా, అంటే ఇంకా మార్చొచ్చు దీన్ని అని అనిపించిందా? అందులో ముఖ్యంగా రైతులకు సంబంధించి ఎట్లాంటి మార్పులు చేసే అవకాశం?
దీంట్లో 3 లేయర్లు కంటే చూద్దాం దీన్ని. ఒకటి, చట్టంలో ఏముంది, దాని అమలు ప్రకారం చట్టం వల్ల ఇబ్బందులు ఉన్నాయా, మార్పు చేర్పులు చట్టంలో కావాలా, రూల్స్లు ఎట్లా ఉన్నాయి, రూల్స్ అమల్లో ఏమైనా మార్పు చేర్పులు కావాలా, కింద స్థాయి ఓన్లీ ఇంప్లిమెంటేషన్లో ఇంకేమైనా మార్పు కావాలా అని కనుక మనం 3 విధాలుగా ఆలోచించి చూస్తే చట్టంతో ఎలాంటి ఇబ్బంది లేదు. మొదటి నుంచి మనం ఏదో అనుకున్నట్టుగా ఈ రోజు సమస్యలు కాదు, రాబోయే 20 ఏండ్లకు కూడా పనికొచ్చే అంశాలన్నీ చట్టంలో ఉన్నాయి. చట్టంతో వచ్చిన ఇబ్బంది ఎక్కడ ఏదీ లేదు. అది నేనంటున్న మాట కాదు, చాలామంది మాట్లాడుతున్నప్పుడు కానీ రాజకీయ నాయకులు కావచ్చు, సంఘాల వాళ్ళు కావచ్చు, రైతులు కావచ్చు, రైతు నాయకులు కావచ్చు, అందరూ చెప్తున్న మాట భూభారతి చట్టం చాలా ఉపయుక్తంగా ఉంది, అన్ని రకాల సమస్యలకి పరిష్కారం చూపే విధంగా ఉంది అనేది చెప్తున్న మాట. ఇక రూల్స్ విషయానికి వచ్చినట్లయితే, ఆ తర్వాత వచ్చిన భూభారతి రూల్స్ విషయానికి వచ్చినట్లయితే 3-4 అంశాలు రూల్స్లో కొంత ఇబ్బంది ఉంది, రూల్స్లో కొన్ని మార్పులు రావాలనే మాట వినపడుతుంది. ఈ మధ్యకాలంలో పత్రికలు రాస్తున్నాయి, చాలామంది మాట్లాడుతున్నారు. అందులో ప్రధానమైనది అధికారాల వికేంద్రీకరణ. ఈ ప్రభుత్వం వచ్చిన కొత్తలో, అంతకు మునుపు పాత ప్రభుత్వం ఉన్నప్పుడు అధికారాలన్నీ జిల్లా కలెక్టరు, భూపరిపాలనా ప్రధాన కమిషన్ చేతిలోనే ఉండేటివి. అది కాస్త కొత్త ప్రభుత్వం రాగానే ఒక సర్క్యులర్ జారీ చేస్తూ చిన్న చిన్న సమస్యలని తహసీల్దార్ స్థాయిలో, మరికొన్ని సమస్యలు ఆర్డీఓ సబ్ కలెక్టర్ స్థాయిలో, మరికొన్ని అడిషనల్ కలెక్టర్ స్థాయిలో, కొన్ని కలెక్టర్ స్థాయిలో, ఇక కొన్ని రేరెస్ట్ మాత్రమే సీసీఎల్ఏ స్థాయికి వచ్చేటట్టుగా సర్క్యులర్ వచ్చింది. అది భూభారతి చట్టం రాకముందే సర్క్యులర్ వచ్చింది. ఇప్పుడు కొత్త చట్టం వచ్చిన తర్వాత అవి యథాతథంగా అట్లా కొనసాగితే బాగుండేది, వీలైతే ఇంకొన్ని మరిన్ని అధికారాలు కిందికి ఇస్తే బాగుండేది. కానీ రూల్స్లో ఏం జరిగింది, సీసీఎల్ఏకు ఉన్న అధికారాలు అన్నీ పోయినాయి, అవన్నీ జిల్లా స్థాయికి వచ్చినాయి, అంతవరకు మంచి జరిగింది. కానీ కింద స్థాయిలో తహసీల్దార్ స్థాయిలో ఏ అధికారాలు లేవు. అంటే మ్యూటేషన్ చేయటం తప్ప ఉన్న సమస్యల పరిష్కారం కోసం అధికారాలన్నీ ఆర్డీఓ చేతిలో, కలెక్టర్ చేతిలో మాత్రమే ఉన్నాయి. ఇది మార్పు కోరుకుంటున్నారు. ఈ కింద స్థాయిలో ఇంత మునుపు ఉన్నట్టుగా చిన్న చిన్న సమస్యలు, ఈ ప్రభుత్వమే మొదట్లో తెచ్చిన విధంగా చిన్న చిన్న సమస్యలన్నీ తహసీల్ కార్యాలయం స్థాయిలో పరిష్కారం అయ్యే విధంగా తహసీల్దార్లకు అధికారాలు ఇస్తే మరింత వేగంగా సమస్యల పరిష్కారం జరుగుతుందని ఒక సూచన వినపడుతుంది. రెండోది, జిల్లా స్థాయిలో భూభారతి చట్టం రాసినప్పుడే ఎవరు పరిష్కారం చేయాలి అంటే కలెక్టర్ కానీ అడిషనల్ కలెక్టర్ కానీ చేయొచ్చని చట్టంలో ఉంటుంది.